తమ్ముడు ఆపండి, అయ్యా తమ్ముడు ఆపండి ప్లీజ్. నేను మాట్లాడడానికి వచ్చానని కొడుతున్నారా, మాట్లాడొద్దని కొడుతున్నారు? అందరికీ జై భీమ్, జై భీమ్. బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి. ఈరోజు ఈ కార్యక్రమానికి అసలు మాలలు ఎవరున్నారు teluguDesam పార్టీలో? అసలు అంత ధైర్యంగా బయటకు వచ్చి మీటింగ్ లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఎవరో రారని చెప్పి వైసీపీ నుంచి సైకోలు, పేటీఎం గాళ్ళు తెగ మురుగుతూ ఉండేవారు. నేను మాట్లాడటం లేదండి, నేను మాట్లాడటం పెద్ద విషయం కాదండి. కానీ ఈరోజు ఈ మీటింగ్ సూపర్ డూపర్ సక్సెస్. అలా సిద్ధం కూడా మామూలుగా ఇక్కడ ఉన్న ఏ ఒక్కరు కూడా అసలు నెంబర్ వన్ వజ్రాలు. మీటింగ్ మొత్తం కూర్చోవటం దండం మీకు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. అయితే ఇప్పుడు ఇందాక జూపూడి ప్రభాకర్ అన్న ఒక స్టేట్మెంట్ చూశాను. ఆ స్టేట్మెంట్ గురించి మాట్లాడి నేను మాట్లాడాల్సింది అసలు మాల అంటే ఏంటి? ఇప్పుడు మాలల కోసం కదా మీటింగ్, అదేంటనేది రెండు ముక్కలు చెప్పి క్లోజ్ చేద్దాం. జూపూడి ప్రభాకర్ అన్న అన్నాడు, అంబేద్కర్ పేరు తీసేస్తే తీసేశాడు, తీసేస్తే బాగుండి మాకు కొన్ని డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడు అన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతున్నాను నేను, డబ్బులు ఇస్తే మీ ఆత్మగౌరవం తాకట్టేటోళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అదే జూపూడి ప్రభాకర్ మనోడు కాబట్టి ఏదో జాతి మీద అభిమానంతో ఊరుకున్నాను, కానీ ఇదే వేరొకటి అయితే ఉండును నా స్వామి రంగా. జూపూడి ప్రభాకర్ రావు గారు, మీరు డబ్బులు ఎక్కువ ఇస్తే అంబేద్కర్ వదులుకుంటారేమో. ఒరే రాజేష్, నీ ప్రాణం వదిలేస్తావు, అంబేద్కర్ వదిలేస్తావు అంటే ప్రాణం వదిలేస్తాడు రాజేష్ మహాసేన. ఇప్పుడు ప్రాణం వదిలేయడానికి రెడీ. అలాంటిది అతను ఎవడో పది రూపాయలు ఎక్కువ అంబేద్కర్ వదిలేస్తావా? ఏం బతుకయ్యేది? అయితే జూపూడి గారికి ఒక రిక్వెస్ట్, అయ్యా నీకు దండం పెట్టి చెప్తున్నాను, నీకు ఎక్కడ కూడా నువ్వు దళితుడని చెప్పుకో, ముఖ్యంగా నువ్వు మాలోండని చెప్పుకోకయ్యా, ఎందుకంటే సిగ్గుపడుతున్నాం మేము, మాకు సిగ్గేస్తున్నాం బయట తిరగడానికి. ఇలాంటి వాళ్ళందరూ మాలలుగా మాల నాయకులుగా చెప్పుకుంటూ ఉంటే. ఇప్పుడు అందరికీ కులవృత్తులు ఉన్నాయండి కదా, మాలలకు మాత్రం కులవృత్తి లేదు అంటారు. మరి ఏంటి మాలలు కులవృత్తులు లేకపోతే మనం చేసే పని ఏంటి? ఇక్కడ త్రీ హండ్రెడ్ యోధుల సినిమా ఎంతమంది చూశారు?
త్రీ హండ్రెడ్ యోధులను సినిమా ఉంది. ఆ సినిమాలో మూడు వందల మంది బయలుదేరుతారు యుద్ధానికి. ఎదుర్కొంటే ఇంకో సైన్యం వస్తుంది. వచ్చి, ఒరే బాబా వచ్చే సైన్యం చాలా పెద్దదే, మీరు చూస్తే మూడు వందల మంది ఉన్నారు, మీరు వెళ్ళి ఎలా ఎదుర్కొంటారు రా అని అడుగుతారు. అప్పుడు ఈ రాజు అడుగుతాడు, నువ్వేం చేస్తావయ్యా అంటాడు. నేను పలానా పని చేసుకుంటాను అంటాడు. ఇంకొకటి అడుగుతాడు, ఆడు ఇంకో పని చేసుకుంటున్నాడు, వీడు ఇంకో పని చేసుకుంటున్నాడు. అప్పుడు ఈ రాజు ఇలా వెనక్కి తిరిగి ఇలా ఉంటుంది సైన్యం, ఒరే బాబు మీ పని ఏంట్రా అని అడుగుతాడు. కత్తులన్నీ ఒకసారి పైకి తీసి ఇలాగా ఓ అంటారన్నా. అంటే ఇంకా పని ఏంటంటే కత్తి తీసి కోయటమే పని. ఇంకా సేమ్ మాలోడు కూడా అదే పని. ఈ కత్తి తీసి కోసే కోత వల్లే మనకి కొత్త లేకుండా పోయింది. ఒకసారి చెప్పండి ఓ అని. ఓ ఆ కోత పని అటు మంది. ఎవరన్నా అడ్డు వస్తే కోసుకుంటే చెక్కుకుంటే లేవరట మన తాతలు ముత్తాతలు. అయితే ఇప్పుడు మాలలు అనగానే ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మంది డౌట్ రావచ్చు, బయట వాళ్ళు అడుగుతున్నారు, రాజేశ్వర నువ్వు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డితో ఉన్నావు, ఇప్పుడు జగన్ ఎదుర్కొంటున్నావు, ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో ఉన్నావు, మరి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి, జగన్ చేయింది ఏంటి, మరి జగన్ ఎందుకు వ్యతిరేకిస్తున్నావు, చంద్రబాబు ఎందుకు పోడుతున్నావు అంటున్నారు. చిన్న కథ చెప్తాను. భీమ్ కోరేగావ్ అని చెప్పి ఒక కథ ఉంది. ఆ భీమ్ కోరేగావ్లో ప్రతి సంవత్సరం ఒకటో తారీఖున జనవరి ఫస్ట్కి దేశంలో ఉన్న అంబేద్కరిస్టులు అందరూ అక్కడికి వెళ్ళి నిలబడతారు. ఏంటయ్యా కథ అంటే, అనగనగా ఒక రాజ్యం ఉంది, పేష్వా రాజ్యం. ఆ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు మీదకి పక్క దేశం రాజు యుద్ధానికి వచ్చాడు. ఈ పేష్వా రాజ్యంలో ఉన్న సైనికులు మహర్లు అంటున్నాడు. ఏమంటారండి? మహర్లు. గట్టిగా చెప్పండి, మహర్లు. మహర్లు అంటే మహర్లే. ఇందులో ఉన్న సైన్యం కొంతమంది వెళ్ళి, రాజా పలానా శత్రువులు వచ్చారు, మన రాజ్యం తరపున మేము ఫైట్ చేస్తాం, వాళ్ళ సంగతి ఏంటో మేము తేల్చేస్తాం, నువ్వు అలా ఇంట్లో కూర్చుని ఉండు అన్నారట. ఈ రాజు అన్నాడంటే ఇడు మహా కోరిక పని రాజు. ఒరే మీరు అసలు కత్తి పట్టుకోవడానికి అర్హత లేదు మీకు, మీరు అంటాను ఊరి చివరు ఉండాలి, మీరు అసలు ఇక్కడ దాకా వచ్చి యుద్ధం చేస్తాను అన్నారట, మీరు మాలోళ్ళు కదా అన్నాడట. అప్పుడు వీళ్ళు అన్నారట, ఏమయ్యా కత్తి ఎవడు కోసినా తెగుతుంది, అంటానోడేంటి, ఊరు బయటోడేంటి, ఊరు లోపలోడేంటి, మాకు అసలు అవకాశం చూడు, మా పనులో వెళ్తాడు అన్నాడట. అంటే రే అర్జెంట్కి మాలోళ్ళందరినీ బయట తోసండి, ఈ నా కొడుకులు అసలు తింటాను తింటలేదు, ఊరు చివరు ఉండే వాళ్ళు యుద్ధం చేస్తారట, వీళ్ళు వీళ్ళు వీరులు అవుతారట, తోసేంట్రా బయటకు అన్నాడు. తోసేంట్రా అంటే సైన్యం ఉంటుంది కదా, వచ్చి మన వాళ్ళు తోస్తారు బయటికి. తోసేస్తే చాలా మంది పడ్డారండి. మనకి తిండి లేకపోయినా పర్లే. ఇప్పుడు జనరల్ గా మాలలో ఇప్పుడు కొంచెం నేను ఎక్కడ వెళ్ళలేదు, మాలలో పలానా అది డిమాండ్ చేశారు అని, మాలలు ఇదిగో ఈ రిజర్వేషన్ అడిగారు అని నేను ఎక్కడ వెళ్ళలే. మాలలు ఇదిగో మాకు ఈ ఈ పదవులు కావాలి లేకపోతే ఈ భూములు కావాలని అడిగి నేను ఎక్కడ వెళ్ళలే. మాలోడు ఏం అడగడు, కానీ గౌరవం అడుగుతాడు. గౌరవం మాత్రం ఇవ్వకపోతే ఆడి అబ్బా అవతలోడు ఎవడన్నా కానీ ఇలా బయటకు వస్తారు. బయటకు వచ్చాక అన్న ఏదన్నా మనం ఏమో ఆడు తరపు యుద్ధం చేస్తాం, ప్రాణాలు ఇచ్చేద్దాం అనుకున్నాం, అలా ఒడుగు చుట్టూ మనల్ని అంటున్నాడు బయటకు వస్తాడు, ఏం చేద్దాం మరి? ఈ అవమానం మేము భరించలేకపోతున్నాం, ఈ అవమానంతో మేము బతకలేం, నేను చచ్చిపోతాను కత్తులు తీసి పీకలు నెట్టుకున్నారట. అయితే రాగండి రా, కంగారు పడకండి. సరే అవతల ఉన్నాడు కదా, ఈ మాట ఏదో ఆడినాడు చూద్దాం, ఏమంటాడు? వచ్చిన రోజు దగ్గరికి వెళ్ళారు బాబు, నీ తరపున మేము ఫైట్ చేస్తాం అంటే ఆడికేం పోయింది, హ్యాపీ చేయండి రా బాబు వెళ్ళి మీరు చేయండి అన్నాడట. అసలే మండిపోయి ఉన్నారేమో, అసలే బయటకు దోసిన కసిలో ఉన్నారేమో, కేవలం ఐదు వందల మంది వెళ్ళి ఈ పేష్వారాజుకు సంబంధించిన ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మందిని కోసి పాడేరటండి. కేవలం ఐదు వందల మందే. ఈ చరిత్ర మనకి ఎక్కడ సినిమాలో చెప్పరు, ఈ చరిత్ర ఏశ్వరులు మనకు కనపడేవారు. ఐదు వందల మంది వెళ్ళి ఇరవై ఎనిమిది వేల మందిని, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మందిని పీకల తెగ నరికిన చరిత్ర మాలోడి చరిత్ర ఈ భారతదేశంలో. అందుకే మనకి ఏంటో బాబు, మీకు మీకున్న బలం ఏంటి బలహీనత ఏంటంటే అదే మన బలం, అదే మన బలహీనత. ఆ బలం ఉంది కాబట్టి మనం ఎవరిని లెక్క చేయం. దురదృష్టం ఏంటంటే మనం కూడా లెక్క చేయం. అబ్బా అక్కలే నువ్వు లీడర్ అని నేను లీడర్ అంటాం. ఇదే డిఎన్ఏ అనేది ముప్పై తరాలు ఉంటుందట మనిషిలో. ఈ ముప్పై తరాల నుంచి కోత కోసే వంశం నుంచి వచ్చాం కాబట్టి ఈ రోజున మనకి ఎక్కడన్నా సరే ఎవడన్నా సరే ఒక్క మాట అంటే మన కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరిగితే ఆడి కులం చూడు, వాడు మతం చూడు, ప్రాంతం చూడు, ఎగేసుకుని వెళ్ళిపోయాడు ఎవడన్నా ఉన్నాడంటే ఆడి మాలోడే ఉన్నాడు. చాలా జాగ్రత్తగా కనిపెట్టండి, చాలా జాగ్రత్తగా. ఇప్పుడు ఆ కథకి మరి దీనికి ఇప్పుడు రాజకీయాలకి ఏంటి రాజేష్ సంబంధం అని అడగొచ్చు మీరు. ఆ కథలో ఆ పేష్వారాజు ఎవడైతే ఒరే మీరు అంటానోళ్ళు అని చెప్పి బయటికి తరిమాడు, ఆ పేష్వారాజే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిగా పుట్టాడు. ఇంకా పేష్వారాజు ఒరే మీరు వద్దురా నా దగ్గర యుద్ధం చేసి పొండ్రా అన్నాడు. కానీ ఈ జగన్ రెడ్డి ఏం చేశాడంటే, రండిరా మేనమామలు రండి, కమన్ నా దగ్గర యుద్ధం చేయండి, నాకు ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి అని చెప్పి గెలిచిన తర్వాత వీడు మనం బయటికి గెంటేశాడు. అవునా కదా? గెలిచిన తర్వాత మనల్ని మోసం చేశాడు. మోసం చేస్తే అప్పుడు అయితే పక్కరాజు ఎవరు, కానీ ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి గతంలోనే మన పిల్లల్ని విదేశాలకు పంపించి చదివించిన వ్యక్తి అండి. ఆయన గతంలోనే మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చదివించాడు, మన వాళ్ళందరికీ ఇన్నోవా కార్లు ఇచ్చాడు. అలాంటి రాజు ఏమన్నాడు తెలుసా? రాజేష్ నీ చేతికి కత్తెత్తున్నాను, నీ జాతిని అవమానించిన ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో పోస్ట్ పాడేరా అన్నాడు. ఆ కత్తె ఓటు. రాజేష్ కత్తి తీసాడు అంటాను కానీ ఇక్కడ మూడు కేసులు వేస్తారు నిడదవోలు నా మీద.
ఒరే బాబు, నేను మీసే కత్తి ఓటరు ఆయన. ఆ కత్తి ఆ కత్తి కాదు, సేమ్ చంద్రబాబు నాయుడు గారు మనకి అదే అవకాశం ఇచ్చారు. ఇక్కడ అసలు మనకి ఇప్పుడు మన పథకాలు రద్దు చేస్తారు, మన విదేశీ విద్య తీస్తారు, ఇలా చాలా పెద్దలందరూ చెప్పారు. అవన్నీ నిజాలు. అవన్నీ పక్కన పెడితే ఈ రాష్ట్రంలో యాభై ఐదు లక్షల మంది మాలలు ఉన్నారు. యాభై ఐదు లక్షల కుటుంబం ఉన్న ఈ కుటుంబంలో మన తమ్ముడిని ఒకరిని చంపేసి ఆ శవాన్ని తీసుకొచ్చి మన ఇంటి ముందు పారేసాడంటే ఆడికి ఎంత ధైర్యం ఉండాలా? ఆ ఒక్క విషయం కదా జగన్ రెడ్డి అనేవాడిని మనం ఓడించడానికి. చంపిన వాడినన్నా ఇక క్షమించవచ్చు అనంతబాబు అనేవాడిని. ఆడు చంపాడని తెలుసు కూడా నువ్వు భుజం మీద చేసాను వెనకాల తిప్పుతున్నావు చూడు జగన్ రెడ్డి. ఆ ఒక్క పాయింట్ ఎలా నిన్ను రెండు వేల ఇరవై నాలుగులో మట్టి కనిపించడానికి. ఎలాంటి పాట అండి, ఎలాంటి పని అండి అది? ఒకడినేమో తీసుకెళ్లి తప్పుడు కేసులో ఐదు సంవత్సరాలు జైల్లో పెడతాడు, ఇంకొకడేమో మాస్క్ కట్టుకోలేదని చంపుతాడు, మరొకడు మాస్క్ కట్టుకోలేదని గుండు కొడతాడు. ఇంతమందిని చంపేస్తున్నా కూడా ఇంకా మనకి పథకాలు ఏమిచ్చాడు? పదిహేను వేలు ఎంతమందికి ఇచ్చాడు? పదిహేను వేలలో ఎంతెంత వచ్చింది? అవసరమా మనకి అసలు? అసలు ఈ రక్తం ఏ రక్తం ఇది? కోసి పడదొప్పే కూడా రక్తం ఇది. ఇలాంటి రక్తాన్నే కోస్తున్నాడంటే మరి అలాంటి వాడికి మనం ఏం చేయాలి? ఎలా బుద్ధి చెప్పాలి? ఈ కార్యక్రమానికి ఇందాక అన్నారు ఉడుపల్లి శేషారావు గారు, చంద్రనేని ప్రభాకర్ గారు, మరొక అరిమిల్లి రాధాకృష్ణ గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా ఎంతో మంది పెద్ద పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించారు. చాలా జాగ్రత్త గుర్తుపట్టండి. మనం మనం కోత బ్యాచ్ రాగానే ఎవరిని పడితే అని కోసేయకూడదు. మనం మంచి కోరుకునేవాడు ఉంటాడు. మనం మంచి కోరుకునేవాడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడి ఉండాలా. అలా మంచి కోరుకునే వాళ్ళు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఇక్కడ పంపించిన ఆ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు అందరూ మన మంచి కోరేవాళ్ళు. మన మంచి కోరేవాళ్ళు మనం ప్రాణాలు తెగించైనా కాపాడాలి. ఇంకొక మాట నన్ను అంటూ ఉంటారు చాలా మంది, రాజేష్ నువ్వు అలా మాడితే ఎందుకు, డీసెంట్ గా డీల్ చేయొచ్చు కదా, నువ్వు వినతి పత్రాలు ఇవ్వచ్చు కదా అని. వినతి పత్రాలు ఏమన్నా నేను వచ్చింది మద్రాస్ యూనివర్సిటీ నుంచి కాదు, మాలపేట నుంచి. మా పెళ్ళిళ్ళలో చికెన్ తేయటం కొంచెం లేట్ అయితే బల్లనే అంటాం మేము. అలాంటి మాకు డీసెంట్ గా డీల్ చేయడం ఎక్కడి నుంచి వస్తుంది? డీసెంట్ గా డీల్ చేయడం రాదమ్మా. నువ్వు ఒక మాట అంటే రాజేష్ మహాసేన జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో, కేర్ ఆఫ్ మాలపేట. మా దగ్గర బేరాలు ఉండవు, ముఖం మీదే ఉంటుంది. ఏదన్నా మాకు నచ్చితే ప్రాణం ఇస్తాం, ఎవడన్నా మా జోలికి వస్తే ఇలాగే తొడదీస్తాం.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి భయపడి మీ అన్నని తమ్ముడిని నన్ను లేపడానికి రెండు వందల మందిని పెట్టాడు. రెండు వందల మందిని. చాలా మంది అంటే రెండు వందల మందిని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా పెట్టాడు రాజేష్? ఆడెవడో జక్కంపూడు బొక్కంపూడు ఆడు ఉన్నాడు కదా, ఆడు కదా మీ మీదకి వచ్చింది అన్నాడు. ఆహా, ఆ జక్కంపూడి బొక్కంపూడి డ్రామాలో ఈ మాల పులి దగ్గర చల్లో ఈ నేను పట్టుకోవాలంటే ఒక్క జగన్ రెడ్డి మాత్రం. అది ఎందుకంటే ఆ రోజున మీటింగ్ ఎలా జరుగుతుంటే బయటకు వచ్చారు జనం. బయట జనం ఉన్నారన్నా మీరేమైనా ఎలా దిగేసి ఇలా వెళ్ళిపోతారా అన్నారు. ఎక్కడికి వెళ్ళేది? ఒరే కోసేసి వంశం మాది, మేము అక్కడికి అయితే అటు కోస్తే కోయించుకుంటాం, కానీ మీరు వన్ డబల్ జీరో ఫోన్ చేయండి అన్నాను మన వాళ్ళని. మన వాళ్ళు వన్ డబల్ జీరో ఫోన్ చేశారు. వన్ డబల్ జీరో ఎక్కడ ఎత్తుతారు? మంగళగిరిలో ఎత్తుతారు. మంగళగిరిలో ఎత్తిన పోలీసులు కూడా ఇక్కడికి ఇంతమంది రెండు వందల మంది రాజమండ్రి నడిబొడ్డులో అంతమంది మధ్యలో అటాక్ జరుగుతూ ఉంటే వన్ డబల్ జీరో ఫోన్ చేసిన ఇద్దరే పోలీసులు వచ్చారంటే మరి దాని వెనకాల జగన్ ఉన్నట్టా లేదా? లోకల్లో పోలీస్ స్టేషన్ అనుకోండి, ఈ జక్కంపూడి ఫోన్ చేసి పంపకంటాడు. కానీ మన వాళ్ళు వన్ డబల్ జీరో ఫోన్ చేసిన పోలీసులు రాలేదంటే ఏంటి అర్థం? రెండు వందల మంది వచ్చి అలా నిలబడినా, కారు చుట్టూరా దెబ్బలు కొట్టుకుంటూ తిరుగుతున్నా, కారు డోర్ లాగటానికి ట్రై చేస్తున్నా, లోపల అంబేద్కర్ వారసుడు అలాగే కూర్చుని ఉన్నాడు. కానీ ఒక్కడికి కూడా ధైర్యం సరిపోలే ఆ డోర్ తీసి నన్ను బయట లాగటానికి. ఎందుకంటే నన్ను బయట లాగితే నా తర్వాత వాళ్ళ ఇళ్ల మీద పడే నా జాతి ఉందనే విషయం ఆడు మర్చిపోతాడా? ఇళ్లలో నుంచి లాగి లాగి కోస్తారనే ఆ భయమే నా ప్రాణాన్ని కాపాడిందంటే నా జాతి నా ప్రాణాన్ని కాపాడింది. నా జాతి నా ప్రాణాన్ని కాపాడి అంటారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పదవి వల్ల వెళ్ళిపోయాడంట. పదవి పోతే ఆ కార్య శివాజీ లాగా చూపడంలాగా ఇలా పట్టుకుని ఎలాడతారు ఇప్పుడు దాకా. అంతేగాని అతను గెలిచిన అతను ఎప్పుడు మేలో చేసినట్టున్నాడు ప్రమాణ స్వీకారం. నేను అక్టోబర్ పద్నాలుగున నువ్వు సిబిసిఎన్సీ ఆస్తులు కబ్జా చేసావు, నీతో మాకు నడదరా బాబు, నువ్వు మా మేనల్లు కాదు, నేను నీ మేనల్లుడి కాదు, ఇక్కడి నుంచి నీకు నాకు ఉంటుంది రామరావు, ఎలా ఇలా కొడతాడు కదా, నేను ఇలా ఇలా కొడుతూ బాబు చాలు, ఇంకా నేను నీ మీద ఈ రోజు నుంచి యుద్ధం ఎగరేస్తున్నాను, ఆ రోజు ఎగరేశాను నేను. అంబేద్కర్ వారసుడు మీసంలో ఉన్న రోషాన్ని కొనడానికి ఏ పదవులు ఉంటాయి? ఏ పదవులు సరిపోవు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను నిలబడ్డాను, పోరాడాను. నా వెనకాతల ఇలాంటి పెద్దలందరూ మీలాంటి యూత్ అంతా నా వెనకాల ఉండబట్టి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నలభై సంవత్సరాల రాజకీయ ధురంధరుడు వచ్చి మాలలకు సంబంధించి ఒక ప్రోగ్రాం ఇచ్చాడు. మనల్ని ఎవరు అవుననుకున్న కాదన్న మనల్ని ఎవడు నమ్మడు. రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ నమ్మదు. ఎందుకు నమ్మదు? మనం ఏ పార్టీలో ఉన్నా అక్కడ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందంటే మనం ఇవ్వలేము. నువ్వు సైలెంట్గా ఉండరా అంటే మనం సైలెంట్గా ఉండలేము. మనం ఖచ్చితంగా ఏదో ఒకటి అడగటం, ఏదోటి ఆ తిరుగుబాటు చేయటం ఈ రక్తంలో ఉంది. అయినా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మీ పోరాటానికి నేను సపోర్ట్ చేస్తా, మీరు చేస్తున్న ప్రతి విషయంలో మీరు కోల్పోయిన ప్రతి దాన్ని నేను తిరిగి మీకు ఇస్తా. మీరు ఎక్కడెక్కడైతే అవమానపడ్డారో రాజేష్, మిమ్మల్ని అవమానించిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా ఊసలు లెక్కెట్టిస్తా.
అని మాట ఇచ్చాడు మనకి. అని ఆయన మాట ఇచ్చినప్పుడు మరి ఆయన కోసం మనం నిలబడాలొద్దా? ఇప్పుడు చాలాసార్లు అన్నా మనం సైనికులు రా, సైన్యం యుద్ధం చేస్తామని. మరి అప్పుడు సైనికులేనా? మనకు రాజు ఉన్నాడు, మనకు రాజు ఉన్నాడు. ఎవరో రాజు? ఈ భారతదేశంలో ఒక వార్డు మెంబర్కి పైన ఒక సర్పంచ్ ఉంటాడు, సర్పంచ్ పైన ఒక మండల ప్రెసిడెంట్ ఉంటాడు, ఆ పైన ఒక జడ్పీటీసీ ఉంటాడు, ఆ తర్వాత ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఎమ్మెల్యేకు ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రి పైన ఒక ప్రధానమంత్రి ఉంటాడు. కానీ వీళ్ళందరూ కూడా ఎవరికి నచ్చిన పని వాడు చేయనకుందా? నేను రెండు సంవత్సరాలకి ఎలక్షన్ తెస్తాను అనుకో మోడీ, అవుతుందా? లేదు ఎవడో చదువుకోలేదు, టెన్త్ క్లాస్ చదువుకున్న కుర్రాన్ని నేను కలెక్టర్ చేస్తానంటే కుదురుతుందా? ఎందుకు కుదరదు? దాని వెనకాతల రాజ్యాంగం అనే ఒక మ్యాటర్ ఉంది. ఆ రాజ్యాంగం ఏం చెప్తే ప్రధానమంత్రి కూడా అదే చేయాలి. మరి దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రిని ఒక ఆట ఆడిస్తుందంటే ఆ రాజ్యాంగం ఎంత పవర్ఫుల్ అండి, అవునా కదా? ఎక్కడన్నా ఏ దేశంలో అన్నా రాజు ఏం చెప్తే మంత్రి చేస్తాడు. భారతదేశంలో రాజ్యాంగం ఏం చెప్తే మంత్రి ప్రధానమంత్రి చేస్తున్నాడు. మరి అప్పుడు రాజ్యాంగం రాజు కదా? ఈ భారతదేశానికి రాజ్యాంగం రాజు అవునా కాదా? అవునంటే ఓ ఓ మరి రాజ్యాంగాన్ని రాజునాడు మరి మహారాజు కాబట్టి ఎవరు అవుతారండి? మళ్ళా మన మాట అవునా కదా? బోలో అంబేద్కర్ మహారాజ్కి, బాబాసాహెబ్ మహారాజ్కి. అలాంటి మహారాజు చేసిన శాసనాలు యథాతథంగా పాటించాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి మంచి మంత్రులు మనకు కావాలి. మంచి మంత్రులు మనం సాధించుకుంటే చాలు, అన్ని చేసే రాజు మనకు ఉన్నాడు ఆల్రెడీ. ఆ రాజు మనోడు అని చెప్పి కేవలం మనకు మాత్రం ఇచ్చాడు హక్కులు, పైనుంచి కింద దాకా ప్రతి ఒక్కరికి సమానంగా ఇచ్చాడు ఆయన. మనం కూడా ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా సమానంగానే పోరాడతాం. ఏ కులానికి ఏ మతానికి ప్రాబ్లం వచ్చినా మనం అడ్డంగా నిలబడతాం. ఈ రోజున గొప్ప అంబేద్కర్ గారిని కూడా బరోడా మహారాజు విదేశాలు పంపించాడు. చెప్తే నారా చంద్రబాబు నాయుడు గారు, రే మీరు కూడా విదేశాలు వెళ్ళి చదువుకోండి, అంబేద్కర్ అంత గొప్ప వాళ్ళు అవ్వండి అని అంబేద్కర్ గారి పేరు పెట్టారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారి పేరు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి అంబేద్కర్ పేరు తీసి జగన్ పేరు పెట్టుకున్నాడు. జగన్ గురించి ఏం నేర్చుకోవాలా? బాబాయిని కసకస్ నేర్చుకోవాలా? లేకపోతే కోడికత్తి డ్రామా నేర్చుకోవాలా? లేకపోతే డబ్బు ఎలా దోచుకోవాలో దాచుకోవాలో నేర్చుకోవాలా? చర్లపల్లి జైల్లో ఆదివారం పూట చికెన్ పెడతారో మటన్ పెడతారో నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలి మన పిల్లలు? అతని పేరు తీసుకొచ్చి విద్యా పథకాన్ని పెట్టుకుంటాడా? అసలు మనం ఊరుకున్నాం అంటే ఇక మన జాతిని చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. కానీ ఇన్ని చేసిన తర్వాత ఆడిచ్చే ముప్పై రూపాయల కోసం ఎవడైతే ఆశిస్తున్నాడో అలాంటోడు ఈ జూపుల్లాగా మీరు ఎక్కడ మాలోళ్ళని చెప్పుకుంటారు, మనకి దండం పెడతా.
ఎక్కడ చెప్పుకోకండి బాబు అలాగా. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేంతసేపు మామూలు కాదు. నేనైతే రెండు గంటలు క్లోజ్ చేద్దామని అనుకున్నాను, కానీ అందరూ బాగా మాట్లాడుతున్నారు. ఎవరు ఆపాలి? అందరూ ఒకవేళ ఒకరు మాట్లాడింది ఇంకోళ్ళు కంటిన్యూ చెప్తే నేను ఆపేమను. అందరూ కొత్త పాయింట్లు, ప్రతి ఒక్కరు వక్తలు, ప్రతి ఒక్కరు మేధావులు, ఎవరినైనా ఆపాలి? అందుకే నేను ఏమన్నానంటే మాట్లాడుకుని పర్లే, అన్నోళ్ళు మాట్లాడేవాడిని అన్నాను. అన్న మీరు ఇలాగే మాట్లాడుతూ జాతిని ముందుకు తీసుకెళ్ళండి, మీ వెనకతల సైనికులుగా మేము ఉంటాం, మీరు తీసుకెళ్ళాలని మేము ఉంటాం వెనకతల. ఎవడు వస్తాడో అప్పుడు చూడొచ్చు, ఎవడు కాబట్టి ఇంతసేపు మీ అందరూ కూడా చేతులు జోడించి నేను దండం పెట్టుకుని ఉండలేకపోతున్నానండి. ఇక నుంచి ప్రతి కార్యక్రమం ఇలా చేసుకుంటూ ముందుకెళ్దాం. ఈ జాతి యొక్క పౌరుషాన్ని, ఈ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని రాజకీయంగా స్థిరపరచుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెంతకాలం ఆడియో చెప్పిన మాటలు మన జాతి మన కులం పేరు మీద ఖచ్చితంగా మనం ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసుకోకపోతే రేపు పొద్దున వచ్చే తరాలకు కూడా మనం నీచులుగాను అంటరాని వాళ్ళుగాను ఎందుకు పనికిరాని వాళ్ళుగా కనిపిస్తాం. దయచేసి అందరికీ హృదయపూర్వకంగా దండం పెడుతూ ఇక్కడికి వచ్చిన మీరు అందరూ తోపులే నన్ను అడిగితే. ఎందుకంటే జగన్ రెడ్డి ఎన్నో ఆఫీస్ ఉంటాడు, లేకపోతే ఎన్నో ఎంతో మంది.